అండ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడైతే ఇక ఈరోజు అయితే వంటతో స్టార్ట్, వంట ఎప్పుడో చేసుకున్నానండి. ఇక్కడైతే టీ పెట్టేసుకున్నాను. ఇక్కడైతే వంకాయ కర్రీ అయితే చేసుకున్నానండి ఈరోజు. కర్రీ అయితే ఇలా చూపించలేదు, అప్పటికి వంట అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చిందండి. అన్నం అయితే వండేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. మా యజ్ఞమ్మ అయితే స్నానం అయితే చేసి వచ్చిందండి. అబ్బాయి అయితే స్నానం అయితే చేయలేదు, ఇంకా చేపియాలి. వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. అమ్మాయి ఏమో సన్నీళ్ళు అయితే చేస్తుందండి 2 డేస్ నుంచి. వేడి నీళ్ళు పెడితే ఆగమ్మా అన్నా కానీ ఆగట్లేదు, పొద్దున్నే చేస్తుంది. ఎక్కడైతే బ్రష్ చేద్దామనేసి బయటకైతే వచ్చేసాను. ప్లీజ్ వీడియోని అయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న సబ్స్క్రైబర్స్ అయితే ఎవరు లేరండి, ప్లీజ్ అండి. ఇక్కడైతే శంఖం పూల చెట్టు, దానికి దర్వాజానికి అయితే ఎక్కిస్తున్నాను అటు సైడు. ఆడైతే దానికి ఎక్కియాలండి అటు సైడ్ అనేసి, లేకుంటే మళ్ళీ బట్టలు ఎండేసి తాడుకెళ్ళి అయితే ఎక్కుతుంది అనేసి అటు సైడ్ అయితే పెట్టేశాను. ఇక్కడైతే పేస్ట్ కోసం వెతుకుతున్నానండి. ఎప్పుడు చూసినా మా అమ్మాయి అద్దం ముందు బొట్లు అయితే తెగ ట్రై చేసిద్దండి. కలరు బొట్లు అయితే తీసుకొచ్చే కదా, అవి అయితే ఊరికే అది పెట్టి ఇది పెట్టి చెడుపుతూ ఉంటుంది, ఊరికే ఇంక అద్దం కాడే ఉంటుంది. ఇక్కడ పేస్ట్ అయితే బయట ఇసిరేసిందండి మా శ్రీరామ్. అదే అంటున్నాను, ఏంటి ఎక్కడ వేసినారు పేస్ట్ అంటే, ఏమో నాకు తెలియదు నేను ఇసిరేయలేదు అన్నాడు. ఇసిరేసింది ఇందాక కోపం వచ్చి. ఇక దెబ్బలు పడతాయి అంటే దెబ్బలు పడతాయి అని సాంగ్ పడుతుందండి, అలా ఉంది ఇప్పుడు జనరేషన్. ఇక్కడైతే ఇక అలా అనేసి అయితే లోనకి వెళ్ళాను. టీ అయితే పెట్టుకున్నాను కదా, బ్రష్ అయితే చేసి వద్దామనేసి బయటికి అయితే వెళ్ళేసాను. వెళ్ళేసి అయితే బ్రష్ అయితే చేసి వచ్చాను. ఇక్కడైతే నాకు థైరాయిడ్ ఉందండి, థైరాయిడ్ టాబ్లెట్ అయితే వాడుతాను. ఉదయం లేవగానే బ్రష్ చేయంగానే వేసుకుంటానండి. ఎర్లీ మార్నింగ్ అయితే లేవగానే కొంతమంది వేసుకుంటాను, నేను బ్రష్ చేశాక వేసుకుంటాను. నేను తాగే ముందు, టీ తాగే ముందు అయితే వేసుకుంటాను. ఇంకా టీ అయితే మరిగిపోయిందండి. టీ సైడ్ అయితే కర్రీ అయితే అయింది, అటు బంద్ చేసాను కర్రీ కింద. ఇక్కడైతే టీ అయితే పోసేసుకున్నాను, ఆఫ్ చేసి పోసేసుకుని బయటికి అయితే వెళ్ళి కూర్చున్నానండి. ప్రశాంతంగా తాగుదాం, టీ తాగినంతసేపు కొద్దిగా ప్రశాంతంగా అయితే అలా కూర్చుంటాను. ఇక్కడైతే నీళ్ళు అయితే కాగినాయండి. మా అమ్మాయిని జుట్టు వేస్తారా అంటే పూలు అయితే కోసుకొస్తాను పూజకి అనేసి బయటికి వెళ్ళింది. ఈలోగా అయితే వాటర్ కాగినాయి అనేసి మా శ్రీరామ్కి అయితే స్నానం చేపిద్దామనేసి నీళ్ళు అయితే పెట్టేశాను. స్నానం చేసి అదే పిలుస్తుంటే ఏడైతే డ్రాయింగ్ వేసుకుంటూ కూర్చున్నాడండి. చూడండి బొమ్మ ఎలా వేసాడు, బాగుంది కదా. ఇంక రామ్మంటే రాకుండా ఇదైతే చూపిస్తున్నాడు. ఇదంటే వాటర్ ట్యాంక్ అంటండి, పైనుంచి అంటే ఇంటి మీద పడుతుందంటే అదే చూపిస్తున్నాను.
ఏమోలండి, ఇదన్నా ఎలా అన్నా ట్రై చేస్తాడు, రాయమంటే రాయడు అసలు. ఇంకా యూకేజీ కదా అని ఎంతగైతే నేను చెప్పను. అండ్ ట్యూషన్లో మేడం అయితే ఊరుకోదులేండి, ఫుల్ స్ట్రిక్ట్గా ఉంటుంది.
పెట్టుకున్నావా?
రోజు తను దెబ్బలు పడుతూనే ఉంటాయండి.
మొత్తం పోయింది పెట్టుకున్నదంటే. ఇటు చూడు,
కొంచెం బాగానే పర్లేదండి, ఇప్పుడైతే బాగా వస్తున్నాయి, అన్నీ రాస్తున్నాడు,
మళ్ళీ పోయింది.
ఇటు చూడు, ఇటు మంచిగా చూడు.
హోంవర్క్ అయితే చేసుకుంటాడు, రాని అయితే అడుగుతూ ఉంటాడు.
ఇదంతా వైట్ది ఉంది మంచిగా. పద దూ, ఎంత దూతురా దూత.
ఇంకా స్కూల్కి అయితే రెడీ అయ్యాడు, స్నానం చేయించా కదా, రెడీ అయ్యాడు.
ఏంటిది?
ఇక్కడైతే చూడండి వినండి.
ఎవరన్నారు? ఎగ్గి తీసుకుంటా నువ్వు చెప్పు.
నేను తీసుకో ఎగ్గి చెప్పింది.
ఎగ్గి తీసుకోదంట.
అది లేకపోతే అది లేకపోతే నేను కార తీసుకుంటా, చిన్న 5 రూపాయలు.
నువ్వు అడిగినవు అనుకో టీచర్ చెప్తా.
నేను కూడా తీసుకుంటా చిన్న 5 రూపాయలు.
పద. సర్లే, ఇటు చూడండి.
ఇక్కడైతే
చూసారు కదా, స్నాక్స్ కోసం గోలండి. నేను అది తీసుకుంటా ఇది తీసుకుంటా అని ఒకటే గోల చేస్తున్నారు. ఇక్కడైతే షాప్ అయితే స్కూల్ దగ్గరే ఉందండి. ఇంకా అక్కడైతే వాళ్ళకైతే ఇప్పిస్తాను. రోజు మా అమ్మాయి అయితే షాప్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటుందండి. ఇప్పుడు ఫోన్పే కదా, ఫోన్లోనే ఉన్నాయి అనేసి మనీ ఇంకా నేనే ఇప్పిస్తాను పదండి అనేసి ఇంకా 2 డేస్ నుంచి నేనే అయితే ఇప్పిస్తున్నాను.
ఏమైంది?
వాళ్ళైతే తెచ్చరు.
వేసుకో బ్యాగ్.
ఆడికి వెళ్ళిన కాడ నుంచి జెమ్స్ అయ్యి అని అంటూ ఉంటాడు, అందుకనేసి ఎక్కువ తీసుకెళ్ళనండి.
ఇగో ఇగో ఇగో
బిస్కెట్స్ అయితే ఎక్కువ పెడతానండి పిల్లల స్నాక్స్.
ఈరోజు రెడ్ మీ వంట, వైట్ మీ వంట చూసుకుంటా.
పద.
టీచర్ రెడ్ మీ
యజ్ఞ
ఇక్కడైతే స్కూల్కి అయితే బయలుదేరాను.
పద పద. నేను వేసొత్త పద. ఆ బుక్ ఏంది? మరి అలానే వేస్తా.
ఇంక తాళం ఏమన్నా వేస్తానంటే నేను వేస్తానని వేస్తుందండి. ఎందుకంటే పిల్లల్ని అయితే తోలు రావాలి కదా. డాడీ అయితే డ్యూటీకి వెళ్ళాడండి, ఇక్కడైతే ఉండరు, వేరే చోట అయితే డ్యూటీకి వెళ్ళారు. తనైతే రోజు ఇంటికి అయితే రారండి, అక్కడే ఉండి డ్యూటీ అయితే చేసుకుంటారు. ఇక్కడైతే ఇంక నాప్కిన్స్ మర్చిపోయాము అనేసి మళ్ళీ పెడుతుంది. ఈ రోజుకి వీడియో ఇంతే. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి.